హాయ్ అండి, this is Doctor Sneha Sree Reddy, consultant pediatrician and neonatologist in Laalityam Hospital, located in Vanasthalipuram. తల్లికి జలుబు ఉంది, దగ్గు ఉంది లేదా ఫీవర్ ఉంది, అప్పుడు మేము ఫీడింగ్ ఇవ్వచ్చా మేడం అని అడుగుతారు. యా, డెఫినెట్లీ ఇవ్వచ్చండి, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇంకెవరైనా అలా ఇవ్వకూడదు అని చెప్పినా కానీ ప్లీజ్ don't consider it. నార్మల్గా ఏముంటుంది అని అంటే, ఈవెన్ తల్లికి ఇలాంటి ఏవైనా చిన్న చిన్న జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటివి వచ్చినప్పుడు ఆల్రెడీ యాంటీబాడీస్ అనేవి ఫామ్ అయిపోయి ఉంటాయి మదర్లో. So through breast milk antibodies బేబీకి కూడా వెళ్తాయి. So it is a kind of protection mechanism. వాళ్ళకి అవి రాకుండా ఉండడానికి కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది. అలానే కానీ ఈవెన్ మోస్ట్ అంటే ఇంకేదైనా అదర్ కండిషన్స్లో ఉన్నప్పుడు కూడా మీరు ఫీడింగ్ అనేది ఇవ్వచ్చు. ఈవెన్ హెచ్ఐవి are tuberculosis ఇలాంటి కండిషన్స్లో కూడా ఒకవేళ mother anti tubercular medicines, retroviral therapy medications ఇలా ఆల్రెడీ తీసుకొని ఉంటే బేబీస్కి కూడా అడిషనల్లీ మందులు యాడ్ చేసి ఫీడింగ్ మాత్రం కంటిన్యూ చేయమనే చెప్తాము. సో నార్మల్ సింపుల్ జలుబు దగ్గులకి ఇవ్వకూడదు అన్నట్టుగా ఏం లేదు. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, తల్లికి ఒకవేళ ఎక్కువగా దగ్గు ఉంది, సెక్రీషన్స్ ఎక్కువగా వస్తున్నాయంటే మా ఫీడింగ్ ఇచ్చే ముందర మాత్రం ప్రాపర్ హ్యాండ్ వాష్ చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు చేసుకొని మాస్క్ ధరించుకొని మీరు ఇవ్వచ్చు, దాంట్లో మాత్రం ఏం ఇబ్బంది ఉండదు.